ఈరోజు గౌరవనీయులు రైతు బిడ్డ పెద్ద ఆయన మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో జాతీయ ఉపాధి గ్రామీణ పథకం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె గ్రామంలో స్టార్ట్ చేస్తున్నాం. దానికి అన్ని విధాల పనిచేసేటందుకు పని బాగా చేసే మన పెద్ద ఆయన ఇంకా ఎక్కువ పనులు పని దినాలు కూడా ఇప్పిస్తాడని చెప్పి ఆయన ఆశీస్సులతో ఈరోజు చేయడం కానపల్లె గ్రామంలో స్టార్ట్ చేయడం చాలా సంతోషకరంగా ఉందని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
రాయి రాయి పెట్టమ్మా, రాయి పెట్టు. వాళ్ళు లేవు మరి. కరెక్ట్ పాయింట్ అంతే. అవును, వ్యవసాయం బడవ కడతా అదే భక్తి. ఏయ్ దేవుడా కానీ ఏకేశ్వరాని. ఏయ్.
గంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు పంచాయతీరాజ్ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి కేంద్రంలో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని తడి చెత్త పొడి చెత్త ఎట్లంటే మహిళామణులు మీ ఇళ్ళల్లో ఉన్నటువంటిది ఏదైనా కూరగాయలు అయితేనేమి చెడిపోయినట్టయితేనేమి దాంట్లో ఒక కవర్లో వేసి ఏదన్నా మీకు కవర్లో అయితే ఏదైనా ప్లాస్టిక్ సంబంధించినది అయితే అది ఒక కవర్లో వేసుకొని ఊరి ఊరికి తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమం పెట్టారు. ప్రతి ఒక్క చాట బాగా జరుగుతుంది. మన ఊర్లో కూడా కవర్లలో పెడితే మీ ఇంటి ముందటికి ఒక రోజు కానీ రెండు రోజులకు కానీ ట్రాక్టర్లు కానీ ఇంకొకటి ఏదైనా దొబ్బుడు బండ్లు కానీ తీసుకొచ్చి మిమ్మల్ని ఇంటింటికాడ విజిల్ వేయడమో ఏదైనా చేయడం చేస్తుంది. అది చేస్తే కనుక మన ఊరు మంచి గ్రామంగా మంచి పేరు వస్తుందని మీరు నాకు కూడా తెలుసుకున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా తడి చెత్త పొడి చెత్త గురించి ఒక అవగాహన మళ్ళా మా అధికారులు వచ్చి మీ ఇండ్ల కాడికి వచ్చి చెప్తారు. కావున ఆ తడి చెత్త పొడి చెత్త గురించి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సార్,
అమ్మా, ఏం లేదమ్మా, నేను పంచాయతీ సెక్రటరీ. తడి చెత్తని రెండు డబ్బాలు ఇస్తామా, ఎర్ర బుట్ట ఒకటి, పచ్చ బుట్ట ఒకటి. దాంతో తడి చెత్తలో అంటే అన్నం మెతుకులు ఇవన్నీ, కూర ఆకుకూరలు ఏదైనా మిగిలినటన్నీ దాంతో వేయండి. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ వస్తువులు ఏదైనా అంటే పేపర్లు అట్లాంటివన్నీ దాంతో వేయండి మా.
పేపర్లు
ఇప్పుడు యాక్చువల్గా మన ఊరికి వారానికి ఒకసారి ఏమో చేస్తున్నాము. ఇప్పుడు రిక్షాలు పెట్టేసి రెండు రిక్షాలు పెడతామా ప్రతిరోజు, అంటే డే బై డే అయినా కానీ మూడు రోజులకు ఒకసారి కానీ మన ఊర్లో ఇంటింటికి చెత్త సేకరణ చేపిస్తాము. చెత్త సేకరణ చేపిస్తామమ్మా. అందరి అదే సపరేట్ సపరేట్ బుట్టలు ఇచ్చేస్తాం కాబట్టి మీరు అందరూ దాన్ని చేసి బాగానే జరుగుతుంది చెత్త సేకరణ మా ఊర్లో అని.
నువ్వు ఖచ్చితంగా ఫోన్లు అడుగుతారు. మాకు చేయలేదంటే కనుక మళ్ళీ ఊరికి బాగుంటుంది, మీరు అంతా చేయలేదన్నట్టు ఉంటుంది.
సెగ్రిగేషన్ ఇబ్బంది అవుతుంది.
ఎవరన్నా ఫోన్లు చేసి మీ నెంబర్లు అందరికీ నెంబర్లు ఆడ విజయవాడలు ఉంటాయి, మన ఇంటి నెంబర్, మా నెంబర్లు, మా ప్రొద్దుటూరు మండలం మేజర్ కొత్తపల్లె గ్రామ పంచాయతీ కానపల్లె గ్రామంలో ఉపాధి హామీ పథకం స్టార్ట్ చేస్తున్నాం.
ఫోన్ నెంబర్లు అన్నీ.
కూలీలతో ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కాలువలు అయితేనేమి, ఏమైనా చిన్న చిన్న డ్రైనేజీల కాడ ఏదైనా ఉన్నా కూడా ఎక్కువ పొలాలు ఉండేటటువంటి గ్రామం ఈ కానపల్లె గ్రామము. ఈ కానపల్లె గ్రామంలో జాబ్ కార్డులు ఉండేటటువంటి వాళ్ళు ఇక్కడ పని చేసుకొని ఎక్కువ బాగా పని చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ, తోటల్లో పని చేసుకొని పైర్లకు చేసుకునేటువంటి వాళ్ళు దాదాపు మూడు వందల యాభై నుండి నాలుగు వందల మంది ఆ జాబ్ కార్డు ఉపాధి హామీ పథకం కూలీలుగా పనిచేస్తున్నటువంటి గ్రామం ఈ మా కానపల్లె గ్రామము. ఈ కానపల్లె గ్రామంలో ఈరోజు స్టార్ట్ చేయడం కానపల్లె గ్రామానికే కాదు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఒక సర్పంచ్గా వీళ్ళందరినీ బా అభినందిస్తున్నాను. దీనికి గవర్నమెంటు గౌరవనీయులు కేంద్ర కేంద్రమైన కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు అయితేనేమి, మోడీ గారు అయితేనేమి, అలాగే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మన పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఎంతో కష్టపడి దీనికి ఫండ్స్ బాగా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఎక్కడ చూసినా పైర్లకు రాబో రోజుల్లో వర్షం వస్తే రైతులు ఇబ్బంది పడతారనే తరుణంలోనే ఈ యొక్క పనిను దాదాపు నూరు రోజులు ఉండేటట్టు, కూలీలకు నూరు రోజులు పని పని దినాలు ఉండేటట్టు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయము. కాకపోతే ఈ ఊర్లో ఎక్కువ నాలుగు వందల జాబ్ కార్డులు ఉన్నాయి కనుక ఇక్కడ పని చేయాలంటే కొద్ది రోజులకే ఇక్కడ పని అయిపోతుంది గ్రామంలో. వేరే ఊర్లోకి పోయి చేసేదానికి కూడా మాకు కొద్దిగా వెసులుబాటు చేస్తే బాగుంటుందని చెప్పి గౌరవనీయులు ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓ గారిని అయితేనేమి, గౌరవ కలెక్టర్ వర్యులను అయితేనేమి చెప్పి ఈ సభాముఖంగా వారిని చెప్పుకుంటున్నాము ఒక సర్పంచ్గా. కావున ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితేనేమి, జెంట్స్ అయితేనేమి అందరూ కలిసికట్టుగా ఏ పని అయితేనేమి బాగా చేసుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ పనులు అయితే బాగా చేస్తారు. వీళ్ళకు బాగా డబ్బు పడుతుంది. ఆ త్వరితగతిన వారం వారం కూడా డబ్బులు రావాలని చెప్పి నేను గౌరవ అధికారులను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ అధికారులు వచ్చి చెక్ చేసుకున్నా కూడా మా వాళ్ళు బాగా పనిచేస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నేను మరోమారు ఏమని చెప్తున్నా అంటే బాగా పనిచేసి మంచి కూలి దాదాపు మూడు వందలు పైన పడేటట్టు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మన ఊరు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నా చేతుల మీద స్టార్ట్ చేయడం ఒక సర్పంచ్గా అయితేనేమి ఈ ఊరి వాసిగా అయితేనేమి నాకు హృదయపూర్వకంగా తృప్తిగా ఉంది. కావున వీళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పని మొదలు పెట్టాల్సిందిగా కోరుకుంటూ అందరికీ.